హాయ్, ఈరోజు అన్నయ్య సదాచారి గారిని ఇంటర్వ్యూ చేయడానికి విలేజ్ నేరెళ్ళ గ్రామానికి వచ్చాను. ఈరోజు అన్నయ్యతో ఇంటర్వ్యూ చేయడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నేను అన్నయ్య దగ్గరికి వెళ్తున్నాను ఇంటర్వ్యూ చేయడానికి. Hi sir.
Hi madam, బాగున్నారా?
నమస్తే.
నమస్తే.
సార్, మీ పేరేంటి?
నా పేరు Bejjanki Sadachari madam.
Okay, village name sir?
మా విలేజ్ వచ్చేసి నేరెళ్ళ, కమలాపూర్ మండలం, హనుమకొండ జిల్లా.
ఓకే మీరు పాటలు పాడతారు కదా ఆ పాటలు ఎప్పటి నుండి స్టార్ట్ చేశారు?
మేడం. మేడం,
పాటలు పాడడానికి కారణం ఏంటి?
గత నేను దాదాపు 7వ తరగతి చదువుతున్న సందర్భంలో అంబాల హై స్కూల్లో నేను కుర్చీ మీద కూర్చొని ఆ పక్కకున్న ఆ టేబుల్ను వాయించుకుంటూ పాటలు పాడేవాడిని. యాక్చువల్లీ అంతకుముందు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి కాడ కొన్ని కళాకారుల మధ్యలో మెదిలిన వాడిని. అది కూడా కొంచెం నన్ను ఇట్లా నన్ను పురికొల్పింది. ఆ క్రమంలో స్కూల్లో కూడా నేను ఈ టేబుల్ పైన వాయించుకుంటూ పాటలు పాడుతున్న క్రమంలో ఈ స్కూళ్ళల్లో ఏదైనా ఆ స్కూల్ డేస్ కానీ అవి ఇవి జరిగినప్పుడు పాటలు పాడు అని అంటే నేను ఫస్ట్ పాడినటువంటి పాట తలంబ్రాల చిత్రంలోని పాట నా జీవితంలో.
Okay sir.
ఆ పాట పాడాను నేను.
సార్, ఒక్కసారి మా కోసం తలంబ్రాల్లో నుంచి ఒక్క పాట పాడండి.
తప్పకుండా మేడం. ఇది పాట కానే కాదు, ఈ రాగం నాకు రాదు. ఇది పాటగానే కాదు, ఈ రాగం నాకు రాదు. వేదన శృతిలో రోదన లయగా సాగే గానమిది. ఇది పాటగానే కాదు, ఈ రాగం నాకు రాదు. ఒంటరిగా తిరుగాలు లేడినొక మనిషి చూసినాడు, తగు సీరదీసినాడు. అభము శుభము తెలియని లేడి.
అతనిని నమ్మింది, తన హృదయము పంచింది. ఆ తరువాతే తెలిసింది ఆ మనిషి పెద్ద పులని, తను బలి అయిపోతినని. నా వేడి గుండె కోత, నా బాధకు శ్రీకారం, నే పలికే ప్రతి మాట శ్రీ జాతికి సందేశం. ఇది పాటగానే కాదు, ఈ రాగం నాకు రాదు. ఇది పాట కానే కాదు, ఈ రాగం నాకు రాదు.
Oh wonderful sir, thank you so much.
Thank you madam.
మా కోసం పాట పాడినందుకు మాకే చాలా కష్టంగా అనిపిస్తుంది.
Thank you madam.
అవును
ఫస్ట్ నేను పాడిన పాట అది. నేను దాంతో నా పాటల ప్రయాణం ఆరంభించడం జరిగింది
సార్, ఇప్పుడు మనం పాటలు పాడుతున్నారు కదా, పాటలు పాడడానికి కారణం ఏంటి?
మేడం. మేడం
మరి పాటలు ఎవరి దగ్గర అయినా నేర్చుకున్నారా, లేకపోతే మీ సొంతగా పాడారా?
అంటే మామూలుగా నేను స్కూల్లో ఉన్నప్పుడు ఇలా పాడిన తర్వాత నేను గత కొన్ని రోజుల తర్వాత నాకు అయ్యప్ప మాల నా గురువు గారు అయినటువంటి శ్రీ ఇందుర్తి జానకి రామారావు గారు నాకు మాల వేయడం జరిగింది.
ఓకే.
ఆయనతోటి నేను పూజలు పోతున్న క్రమంలో హుజురాబాద్లో ఉన్నటువంటి మురళీమధు అనేటువంటి ఒక గాయకుడిని పరిచయం చేయడం జరిగింది. ఆ పరిచయం నాకు ఆయన గురువుగా దొరకడం జరిగింది. ఆయన ద్వారా నేను పాటమ్మకు చాలా నేను ఎంత అంటే ఆ పాటలన్నీ నేను అయితే మేడం ఇక్కడ నేరెళ్ళ నుంచి నేను ఆ పాటమ్మ మీద ఇంట్రెస్ట్ తోటి ఆ ప్రేమతోటి నేను సైకిల్ మీద పోయి ఆ పాటలు నేర్చుకోవడం జరిగింది. ఒక్కొక్క రోజు అక్కడనే తన ప్రక్కకు పడుకోబెట్టుకునేది కూడా ఇంట్లో.
ఓ
అంత అభిమానం నా మీద చూపించారు గురువు గారు. ఇప్పుడు వారు లేకపోతే నాకు ఈరోజు పాట లేదు.
ఓకే.
ముఖ్యంగా మా గురువు ఇందుర్తి ఆధ్యాత్మిక గురువు ఇందుర్తి జానకి రామారావు గారికి మరియు జానపద గురువు మా తెల్ల మురళీమ దొర గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నా. అది
ఓకే సార్, మీరేమనుకోకపోతే మీ ఫ్యామిలీ గురించి చెప్తారా?
తప్పకుండా మేడం. మా అమ్మ పేరు ప్రమీల, మా నాన్న పేరు కుమారస్వామి.
ఓకే.
మేము ముగ్గురం అన్నదమ్ములం. మా భార్య వచ్చేసి అరుణ. నాకు ఇద్దరు పిల్లలు. నా కొడుకు పేరు మనీశ్వర్, నా బిడ్డ మనోజ్ఞ. నా కొడుకు ఇప్పుడు బీటెక్ చేస్తున్నాడు, బిడ్డ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చేస్తుంది మేడం.
ఓ ఓ పెద్దవాళ్ళే అన్నమాట.
అవును మేడం, కొండగట్లో జేఎన్టీలో చేస్తున్నాడు అబ్బాయి.
ఓకే.
పాప మాత్రం ఆల్ఫోర్స్లో చేస్తుంది మేడం.
ఓకే.
ఇది నా కుటుంబ నేపథ్యం. మా మిస్సెస్ వచ్చేసి టైలరింగ్.
Wow, super. ఇంకే
అది madam.
Beautiful family sir, very good.
Thank you.
Sir, మీరేమైనా ఉద్యమాలు చేశారా?
చేసాం మేడం. 2002 నుంచి తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించి ఉప్పల్ రైల్వే రోకోలో మరి సకల జనుల సమ్మెలో అనేక చోట్ల ఉద్యమాల్లో పాల్గొని మేము తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం నా వంతు పాత్ర నేను పోషించాను మేడం. అయినా మాకు ఈ తెలంగాణ సాధించిన తర్వాత మాకు సరైన గుర్తింపు లేక, కళాకారులకు ఉపాధి లేక ఈరోజు చాలా కొంచెం ఇబ్బందులకు గురవుతున్నాం మేడం.
ఏమైనా పాటలు పాడారా ఉద్యమాల్లో?
చాలా పాడాం మేడం.
మరి మా కోసం ఒక వండర్ఫుల్ సాంగ్స్ పాడాలి.
తప్పకుండా మేడం. సకల జనులుద్యమగానం తెలంగాణ ఆవిర్భావం సాధించిన తెలంగాణరా, మన అందరికిది బంగారు తెలంగాణరా. సకల జనులుద్యమగానం తెలంగాణ ఆవిర్భావం, సకల జనులుద్యమగానం తెలంగాణ ఆవిర్భావం సాధించిన తెలంగాణరా, మన అందరికిది బంగారు తెలంగాణరా, మన అందరికిది బంగారు తెలంగాణరా. పేదల అభ్యున్నతే ప్రభుత్వ ధ్యేయము, ఆకలి కన్నీళ్లు ఇక నుంచి మాయము. పేదల అభ్యున్నతే ప్రభుత్వ ధ్యేయము, ఆకలి కన్నీళ్లు ఇక నుంచి మాయము. మాటకు నిలబడి మాటను నిజము చేస్తాము, మాటకు నిలబడి మాటను నిజము చేస్తాము, దేశం గర్వించే చరిత్ర రాస్తాము. సకల జనులుద్యమగానం తెలంగాణ ఆవిర్భావం, సకల జనులుద్యమగానం తెలంగాణ ఆవిర్భావం సాధించిన తెలంగాణరా, మన అందరికిది బంగారు తెలంగాణరా, మన అందరికిది బంగారు తెలంగాణరా, మన అందరికిది బంగారు తెలంగాణరా.
Thank you You sir, చాలా బాగా పాడారంటే చాలా బాగా పాడారు. అసలు ఇంకా మీకు ఎలా కృతజ్ఞత తెలుపుకోవాలో మాకు అర్థం కావట్లేదు, మాటలు కూడా రావట్లేదండి మీ పాటలతోటి నాకు.
Thank you madam. Thank you madam. Thank you madam.
Thank you. మేము మీకు చెప్పాలి సార్. ఇలాంటి పాటలు మీరు ఎన్ని పాడారు? మీకు చాలా ఇష్టమైన పాట ఏంటి సార్?
నేను దాదాపు చాలా పాటలు రాశానండి. అందులో నాకు ఈ మధ్యలో రాసినటువంటి పాట మానవ జీవితం పైన రాసినటువంటి పాట.
ఓకే
ఎందుకంటే ఈ దేహం అనేటువంటిది ఒక అద్దె కొంప లాంటిది అనేటువంటి ఒక ఆలోచన వచ్చి చాలా డెప్త్ పోయి ఈ పాట రాయడం జరిగింది. ఇది సమాజానికి ఉపయోగపడుతుందని భావిస్తూ మీకోసం ఈ పాట పాడుతున్నాను. నాకు ఇష్టమైన సాంగ్.
ఓకే అండి.
అద్దె కొంప గదరా నీకు ఆశలు ఎందుకురా, 9 గడపల ఇల్లు తొంగి చూడు నీచమురా, ఆహారము అద్దె గట్టి నిరంతరం నీరు పెట్టి పట్టుబట్టలు కట్టి పట్టం గడితే ఏ క్షణంగులునో దేహం ఎప్పుడిది రాలునో. అద్దె కొంప గదరా నీకు ఆశలు ఎందుకురా, 9 గడపల ఇల్లు తొంగి చూడు నీచమురా, అద్దె కొంప గదరా జీవాశలు ఎందుకురా, 9 గడపల ఇల్లు తొంగి చూడు నీచమురా, ఆహారము అద్దె కట్టి నిరంతరం నీరు పెట్టి పట్టుబట్టలు కట్టి పట్టము కడితే ఏ క్షణంగులునో దేహం ఎప్పుడు తీరాలునో జీవ, ఏ క్షణంగులునో దేహం ఎప్పుడు తీరాలునో. అందరూ నా వాళ్ళంటామురా, రోజంతా ఆశతో ఉంటామురా, బంధాల మోజులో పడిపోయి బతుకంత విర్రవీగి బతుకుతుంటామురా, ఏదో రోజు పిలుపు వచ్చేనురా, ఏదో రోజు పిలుపు వచ్చేనురా, నీ అందాల బంధాలు తెగిపోవురా, భార్య పిల్లలు బంధుమిత్రులంతా వచ్చి నీ బాకీ తీరిందని నిన్ను సాగనంపునురా. అద్దె కొంప గదరా జీవ ఆశలు ఎందుకురా, 9 గడపల ఇల్లు తొంగి చూడు నిజమురా. కోట్లకు ఎదిగిన కోటీశ్వరుడైన కాటిలోన కాలిపోవాలిరా, అపురూపమైన అంద సందాలన్నీ అగ్గిలోన బూడిద వాలిరా, సృష్టిలో ఏది ఉండదిరా. సృష్టిలో ఏది ఉండదిరా, ఉన్న మున్నల మురిపెమురా, అద్దె కొంప గదరా జీవ ఆశలు ఎందుకురా. 9 గడపల ఇల్లు తొంగి చూడు నీచమురా. తోలు బొమ్మలు తొలకరి జల్లులు మురికి కొంపలాటలురా, నవరంధ్రాల తోలు బొమ్మలతో తిరిగేటి నాటక చక్రమురా. తోలు బొమ్మలు తొలకరి జల్లులు మురికి కొంపలాటలురా, నవరంధ్రాల తోలు బొమ్మలతో తిరిగేటి నాటక చక్రమురా. మట్టి ముద్దకి ఎముకల బోనుకు విలువ ఇవ్వకుర మానవుడా. మట్టి ముద్దకి ఎముకల బోనుకు విలువ ఇవ్వకుర మానవుడా. ఆ ముద్దలో ఉన్న మహిమ కలిగిన ఆత్మను తెలుసుకో నరుడా. అద్దె కొంప కదరా నీకు ఆశలు ఎందుకురా. 9 గడపల ఇల్లు తొంగి చూడు నిజమురా. ఆహారము అద్దె కట్టి నిరంతరం నీరు పెట్టి పట్టు బట్టలు కట్టి పట్టం గడితే ఏ క్షణంగులు నో దేహం ఎప్పుడు తీరాలు నో జీవం. ఏ క్షణంగులు నో దేహం ఎప్పుడు తీరాలు నో జీవం. ఏ క్షణంగులు నో దేహం ఎప్పుడు తీరాలు నో జీవా. ఇదండి.
Wow wow wow, thank you sir, thank you so much.
Thank you madam.
చాలా అంటే చాలా బాగా పాడుతున్నారు, mind blowing sir.
Thank you, thank you madam.
Sir, మీరు ఏదైనా మూవీ చేశారా?
ఆ మూవీ ఈ మధ్య కాలంలో చేశాను మేడం. అంతకుముందు షోస్ కూడా చేశాను. వన్స్ మోర్ ప్లీజ్ అని, పాడతా తీయగా ఇలాంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నాను.
ఓకే.
వన్స్ మోర్ ప్లీజ్లో ఫైనల్ కూడా వెళ్ళాను. ఈ మధ్యలో మన హీరో సుమన్ గారు నటించినటువంటి చిత్రంలో నేను హీరోయిన్ తండ్రిగా నటించడం జరిగింది.
ఓకే.
అది ఫిబ్రవరిలో రిలీజ్ అవుతుంది మేడం.
వావ్. సార్, మీరు వన్స్ మోర్ ప్లీజ్లో పాటలు పాడారు కదా, మీరు లాస్ట్ వరకు వచ్చారు, ఒక్క పాట మా కోసం పాడి చూపించగలరా?
తప్పకుండా మేడం. దాంట్లో ఫోక్ సాంగ్ పాడాను మేడం. దాని ద్వారానే నేను ఫైనల్ వరకు వెళ్ళడం జరిగింది. ఆ పాట మీకోసం. దమ్మిడి తీసుకో దాచిన బొనిదెత్తుకో, నీ పుచ్చిపోయిన పళ్ళల్లా వచ్చి పెట్టుకో. ఓ వదిన అయ్యో, ఓ వదిన అయ్యో, ఏం వదిన అగో అగో, ఏం వదిన అయ్యో అయ్యో, ఏం వదిన మాట్లాడవు, ఓ పై కాడి పక్క నరుసు, ఏం వదిన మాట్లాడవు, అయ్యో అయ్యో, ఏం వదిన మాట్లాడవు, ఓ బాయి కాడి పక్క నరసు, ఏం వదిన మాట్లాడవు. అరరర తమ్మిడిత్త తీసుకో దాల్చిన పొడి తెచ్చుకో, తమ్మిడిత్త తీసుకో దాల్చిన పొడి తెచ్చుకో, నీ పుచ్చిపోయినా నీ పుచ్చిపోయినా అగ్గో, నీ పుచ్చిపోయిన పళ్ళల్లా ఒత్తి ఒత్తి పెట్టుకో, ఏం వదిన మాట్లాడవు, ఓ బాయి కాడి పక్క నరసు, ఏం వదిన మాట్లాడవు, ఏం వదిన మాట్లాడవు, ఓ బాయి కాడి పక్క నరసు, ఏం వదిన మాట్లాడవు. 3 రూపాయలు ఇస్తాను ముక్కు పుల్ల తెచ్చుకో, 3 రూపాయలు ఇస్తాను ముక్కు పుల్ల తెచ్చుకో, నీ నడ్డి ముక్కుకు ఓ వదినే, నీ నడ్డి ముక్కుకు వచ్చి పెట్టుకో, ఏం వదినే అదే ఏం వదినే మాట్లాడవు, ఓ బాయి కాడి పక్క నరసు, ఏం వదిన మాట్లాడవు, అగో అగో, ఏం వదిన మాట్లాడవు, ఓ బాయి కాడి పక్క నరసు, ఏం వదిన మాట్లాడవు.
మరి మీరు ఇన్ని పాటలు పాడారు కదా, రాశారు కదా, దేవుళ్ళ గురించి ఏమన్నా రాశారా, పాడారా? ఒక్కసారి ఆధ్యాత్మిక రంగం గురించి చెప్పగలరా సార్?
తప్పకుండా మేడం. ఈరోజు ఇలా నా బ్రతుకు మెతుకు అంటే అయ్యప్ప. ఆయన లేకపోతే నాకు ఈనాడు ఈ జీవితం లేదు. దానికి ముఖ్య కారకులు మా గురువు గారు అయినటువంటి శ్రీ ఇందుర్తి జానకిరామరావు గారు. ఆయన ప్రోద్బలంతో, ఆయన ప్రేరణతోటే నేను అయ్యప్ప రంగంలో గత 25 సంవత్సరాలు అయ్యప్ప మాల వేయడం జరిగింది. మరి అయ్యప్ప దయతోటి నేను ఒక 4-5 బుక్కులు రాయడం జరిగింది. ఇలాంటి పుస్తకాలు రాయడం జరిగింది. అందులో పాటలు కూడా రాయడం జరిగింది. ఇందులో రాసినటువంటి పాట గణపతి పాట ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాక ఆంధ్రప్రదేశ్లో కూడా చాలామంది పాడుతున్నారు. కాకపోతే ఆ పాట రకరకాల ట్యూన్లలో పాడుతున్నారు. యాక్చువల్గా నేను స్వరకల్పన చేసినటువంటి ట్యూను ఇప్పుడు మీకు వినిపిస్తాను. అది గణపతి పాట మేడం. ఆది దేవుడా ఓ గణపతి రాజా, ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా, ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా, ఆది దేవుడా ఓ గణపతి రాజా, ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా, ఆదుకోవ మామురవిని విఘ్నరాజా. ఎల్ల లోకముల నేలే దేవాది దేవుడవు, ఎల్ల లోకముల నేలే దేవాది దేవుడవు, ముందుగా నీ పూజ చేస్తే ముక్తి నిచ్చెదవయ్యా. ఆది దేవుడా ఓ గణపతి రాజా, ఆదుకోవ మాముర విని విఘ్నరాజా, ఆదుకోవ మాముర విని విఘ్నరాజా. భక్తులను ఆదరించే భాగ్యము నీదేనయ్యా, అభాగ్యులకు అభయమిచ్చే హస్తము నీదేనయ్యా. భక్తులను ఆదరించే భారము నీదేనయ్యా, అభాగ్యులకు అభయమిచ్చే హస్తము నీదేనయ్యా. కోరిన కొండంత ఫలమునిచ్చే దేవుడవయ్యా, భక్తుడైన సదాచారి నిన్నే కీర్తించెనయ్యా. అది దేవుడా ఓ గణపతి రాజా, ఆదుకోవ మాముర విని విఘ్నరాజా, ఆదుకోవ మాముర విని విఘ్నరాజా, ఆదుకోవ మాముర విని విఘ్నరాజా, ఆదుకోవ మాముర విని విఘ్నరాజా. ఇది మేడం.
Thank you అండి, ఇన్ని పాటలు మా కోసం పాడినందుకు thank you so much.
Thank you, thank you madam.
చాలా బాగా పాడుతున్నారు Sir. మరి మీ పాటల గురించి, మీ గురించి ఏమైనా పర్సనల్గా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
తప్పకుండా మేడం. ఈరోజు పాటే నా ప్రాణం, జానపదం మా ప్రాణపదం. మేము పాటగానే జీవిస్తా, పాడుతూనే మరణిస్తా. ఇలాంటి పాటగాన్ని ప్రభుత్వం గుర్తించి ఈ కళాకారులకు ఈ ప్రభుత్వం ఉపాధి కల్పించి మాలాంటి దైనందిన జీవితాల్లో వెలుగులు నింపి పాటకు ప్రాణం పోయాలని నేను మీ ఛానల్ ద్వారా ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను మేడం. నాలాంటి కళాకారులను ఆదరించి ఇంకా ముందుకు తీసుకెళ్తే ఎన్నో ఉత్సాహవంతమైన పాటలు, సమాజాన్ని చైతన్యపరిచేటువంటి పాటలు పాడే అవకాశం ఉంటుంది. కానీ ఉపాధి లేక ఈరోజు నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతూ ఈరోజు జీవితాలు ఒక అధ్వానమైనటువంటి స్థితిలో కళాకారుల కుటుంబాలు ఉన్నాయి. ఎందుకంటే వాటికి వేరే పని రాదు, పాటే జీవితం కాబట్టి ఆ పాటగానికి సరైన గుర్తింపు ఈ ప్రభుత్వం ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటే మేము జీవితంలో ముందుకు పోతామని మేము వేడుకుంటున్నాం మేడం.
ఓకే సార్, ఈరోజు మా ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మా తరపున మీకు ఫ్యూచర్లో మంచి మంచి ఆఫర్స్ వస్తాయని నేను కోరుకుంటున్నాను. వస్తాయి. చూశారు కదా అండి, ఈరోజు అన్నయ్య సదాచారితో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం, ఇంటర్వ్యూస్ కోసం, ఫన్నీ కామెడీ అన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Yeah.